వచ్చేసి క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూడండి. ముందుగా ఒక కళాయి తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా నానబెట్టి పెట్టుకున్న పచ్చిపప్పును అనేది ఈ ఆయిల్లో వేయాలన్నమాట. కొద్దిగా నానబెట్టుకున్నాను నేను పచ్చిపప్పు. ఈ పచ్చిపప్పు అంతా వేయాలి దీంట్లో. చూసారా, ముందుగా నానబెట్టుకోవాలండి ఈ పచ్చిపప్పుని. పచ్చిపప్పు వేసి ఇవి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారా, వీటిని ఫ్రై అవనివ్వాలి. క్యాబేజీని వాటర్లో కొద్దిగా శుభ్రంగా కడిగి ఉడకపెట్టుకోవాలండి. ఉడకబెట్టి వాటర్ అంతా ఇలా గట్టిగా పిండి ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆరపెట్టుకోవాలి. చూసారా, ఇదైతే చూడటానికి బంగాళదుంప ఫ్రైలా ఉండిద్దండి. అసలు తింటంటే టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. క్యాబేజీ ఫ్రై అంటే మనం తింటేనే అర్థమవుతుంది అనమాట. చిన్నపిల్లల క్యాబేజీ కానీ పెద్దోళ్ళు కానీ క్యాబేజీ తినని వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా కుదిరిద్ది. టేస్ట్ కూడా సూపర్గా ఉండిద్దండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా సగం వేగాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ముందుగానే ఈ ఆవాలు వేస్తే ఇవి త్వరగా వేగిపోతాయి. ఇవి నానపెట్టినవి కాబట్టి త్వరగా వేగవు కాబట్టి మనం వచ్చేసి ఇవి సగం వేగినాకే ఆవాలు అను జీలకర్ర వేయాలండి. చూసారా, ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి, లేకపోతే కూర అనేది బాగోదన్నమాట. ఈ పచ్చిపప్పు ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉండిద్ది కర్రీ. ఇవి అనేది ఫ్రై అయిపోయాయి పచ్చిపప్పు. ఇప్పుడు వీటిలోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అను పచ్చిమిరపకాయ రెండు వేయాలండి. వేసి వీటిని బాగా ఫ్రై చేయాలి. చూస్తున్నారా, వీడియోలో చూపిస్తున్నట్టు బాగా ఫ్రై చేయండి. చూసారా, ఇవి కూడా అనేది ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇప్పుడు దీంట్లోనే ఒక half tablespoon ginger garlic paste అనేది యాడ్ చేసి బాగా ఫ్రై అయ్యే వరకు బాగా కలదిప్పాలండి. చూసారా, అది అనేది ఫ్రై అయిపోయింది. చికెన్ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి మసాలా అంతా ఫ్రై అయ్యే విధంగా మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేయాలండి. చూస్తున్నారా, ఇదే ఈ రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే gayatri cooking channel subscribe చేయండి. గంట సింబల్ నొక్కితే ఆల్ అని నొక్కండి. నా వీడియోస్ ఏదన్నా పెట్టగానే నోటిఫికేషన్ రూపంలో మీ వీడియో మా వీడియోస్ అనేది మీ ఫోన్కి చేరుతాయి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేయాలండి. ఈ ధనియాల పొడి, ఆ మసాలా మసాలాలు అన్నీ ఫ్రై అయ్యే విధంగా వన్ మినిట్ ఒకసారి అలా కలిపి మనం ఉడకపెట్టుకున్న క్యాబేజీ ముక్కలు అనేది వీటిలో యాడ్ చేయాలి.
చూసారా, స్పైసెస్ అన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు మనం క్యాబేజీ ముక్కలు దీంట్లో వేసేద్దాం. చూసారా, ఇది వేసాం కదా, ఇప్పుడు మొత్తం కలపాలి. ఇది వచ్చేసి హాఫ్ కేజీ క్యాబేజీ అండి. ఉడకబెడితే కొద్దిగానే అయిద్ది. చూసారు ఫ్రెండ్స్, ఇలా మొత్తం కలిసే విధంగా కలిపి కొద్దిగా high flame high to medium ఫ్లేమ్లో పెట్టి బాగా రోస్ట్ చేయాలి దీన్ని. లేకపోతే దీంట్లో కొద్దిగా గొప్ప ఆయిల్ వాటర్ ఉండేది కదా, అప్పుడు స్మెల్ వచ్చేసిద్ది కర్రీ. అందుకని దీన్ని కొంచెం ఫ్రై చేసినాక కారం అనేది యాడ్ చేయాలి. చూసారా ఫ్రెండ్స్, కర్రీ అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారం అనేది యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని బాగా కలిసే విధంగా మొత్తం కలపాలన్నమాట. బాగా కారం స్మెల్ అనేది పోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి కొత్తిమీర. నేను ఇందాక చెప్పాను కదా తాలింపులో వేయను కరివేపాకు ఇలా వేస్తానని. ఇలా వేస్తే ఏంటంటే పచ్చిగా ఉంటుంది కదా కరివేపాకు, స్మెల్ అనేది ఇంకా బాగా వచ్చింది మగ్గినప్పుడు. ఫ్రై చేసిన కంటే ఇలా వేస్తే మనకి ఎప్పుడైనా రెస్టారెంట్లో పచ్చి కరివేపాకు వేస్తారండి కర్రీ మంచి స్మెల్ టేస్ట్ కోసం. ఇప్పుడు మనం కూడా అలా వేసుకుంటే సూపర్గా ఉండిద్ది. కర్రీ అనేది రెడీ అయిపోయింది.
చూసారా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన క్యాబేజీ ఫ్రై రెడీ. బాయ్ friends, రేపు మళ్ళీ వేరే వెరైటీతో మళ్ళీ కలుస్తాం.